హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర ఏం జరిగిందో చూద్దాం ఇప్పుడు. పోలీస్ స్టేషన్లో వేదాంత్ విచారణ ప్రారంభమైంది. పోలీస్ స్టేషన్ వెలుపల మీడియా ప్రజలు గుంపు గుంపుగా నిలబడి ఫ్లాష్ లైట్లు మెరిసిపోతున్నాయి. ప్రశ్నల వర్షం, పోలీసులు గట్టిగా మాటలు కాస్త ఉద్వేగాన్ని పెంచుతున్నాయి. ఇన్స్పెక్టర్ అనిల్ రావు, వేదాంత్ గారు, మీ మిత్రుడు Arjun Reddy missing case గురించి మేము మీ సహకారం కోరుతున్నాం. మీరు అతనితో చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారు? వేదాంత్ చలాకీగా, సార్, ఐదేళ్ల క్రితం చివరిసారిగా మాట్లాడాను. అప్పుడు అతడు ఫ్యాషన్ రంగం నుంచి తప్పుకున్నాడు. ఆ తర్వాత ఎక్కడున్నాడో నాకు తెలియదు. దివ్య గొప్ప మనసుతో, తప్పు చేసిన వాడు తప్పును ఒప్పుకోరు. కానీ మీ కనుసన్నల కింద మా కుటుంబం ఎంత పాడైందో నేను మర్చిపోలేను. అర్జున్ డైరీ చివరి పేజీలో దివ్య చేతుల్లో అర్జున్ డైరీ చివరి పేజీలున్నాయి. వేదాంత్ నన్ను నమ్మినట్టు నటిస్తాడు. కానీ నా బయోఫైబర్ కాన్సెప్ట్ నా పక్కన నెట్టి స్వంతం చేసుకోవాలన్నదే అతని మిషన్. నేను డేటాను ఎన్క్రిప్ట్ చేసి దాచాను. నిజం ఒకరోజు వెలుగులోకి వస్తుంది. నా కూతురు ఆమె నన్ను వెతుకుతుందన్న నమ్మకం నాకుంది. దివ్య ఆ డైరీని వినీతకు చూపిస్తుంది. వినీత, ఇవి ఫారెన్సిక్ పరీక్షలకు పంప లీగల్ వాలిడేషన్ తర్వాత మీరు అధికారికంగా కేసు దాఖలు చేయొచ్చు. వేదాంత్ గోప్యంగా, మానస ఫ్యాషన్స్ బోర్డు సమావేశం బోర్డు సభ్యుడు. మీడియా ఒత్తిడి పెరుగుతోంది. మీరు బయటికి రాకుండా ఉండాలి. కంపెనీ పేరు మచ్చపోకూడదు. వేదాంత్ నవ్వుతూ, నేను తప్పు చేశాను అంటే చాలు. కానీ నేను తెలివిగా వ్యవహరించాను. భలే ఆడితే మీరు కూడా బయటపడతారు. గోపి సాక్ష్యానికి దివ్యతో సమావేశమయ్యాడు. గోపి, అర్జున్ గారు నాకు అన్నయ్య లాంటివారు. బయోఫైబర్లో ప్రాణం ఉంది. వేదాంత్ వారి డేటాను నకిలీ చేశాడు. ఒకరోజు మధ్యరాత్రి అర్జున్ గారిని తీసుకెళ్లినట్టు చూశాను. కానీ భయంతో మౌనమయ్యాను. దివ్య కళ్ళ నిండా కన్నీళ్లు. మీ మౌనం వల్లే నాన్న అజ్ఞానంతో చిక్కుకున్నారు గోపిగారు. ఇప్పుడు మీరు ముందుకు రావాలి. గోపి, నేను సాక్షిగా ముందుకు వస్తాను. నా మనసు ఇప్పుడు శాంతిస్తుంది. ఇన్స్పెక్టర్ అనిల్ రహస్య స్ట్రింగ్ ప్రణాళిక మొదలుపెట్టారు. అనిల్ ఇంటర్నల్ వాయిస్, వేదాంత్ చేతులు తెల్లగా ఉండవు. కానీ చట్టానికి నిద్రలేదు. వీడియో, ఆడియో ఆధారాలతో అతడిని మూల నుంచి బయటికి తీయాలి. రాత్రి రికార్డింగ్ వేదాంత్ తప్పు గురించి తెలిసింది. వేదాంత్ ల్యాప్టాప్ ముందు తన లాయర్తో మాట్లాడుతున్నప్పుడు గోపిని బ్లాక్మెయిల్ చేయాలని ప్రణాళిక పెడతాడు. కానీ అతని ఫోన్ హ్యాక్ అయింది. వేదాంత్, ఆ గోపి మాట్లాడటం వృధా. మన వాళ్ళను పంపించి బెదిరించమను. డైరీ దివ్య దగ్గర ఉన్నందుకు రిస్క్ ఎక్కువ. అతడి మాటలు రికార్డ్ అయ్యాయి. దాని తర్వాత దివ్యకి రికార్డ్ అందుతుంది. రాత్రి వినీత ఒక ప్యాకెట్ పంపిస్తుంది. వినీత, ఇది చాలు. వేదాంత్ నిజం బయటపడుతున్న సమయం వచ్చింది. అతడు తప్పించుకోలేడు. దివ్య నిశ్చయంతో, న్యాయం ఇవ్వాల్సినంత వరకు నేను ఆగను. ఈ కథ కొత్త ఆరంభానికి పువ్వు వస్తుంది.
ఒకప్పుడు స్నేహితుడైన వేదాంత్ ఇప్పుడు దొంగతనపు గూఢచారి బయటపడుతున్నాడు. గోపి వంటి సాక్ష్యాల వల్ల విచారణ కొత్త మలుపు తీసుకుంది. పార్ట్ లెవెన్లో వేదాంత్పై అధికారిక కేసు నమోదు అవుతుందా? మరొక కుట్రదారి ఉన్నారా? నిజం వెలుగులోకి వస్తుందా? చూడాలి. Part eleven coming soon. మీకు ఈ కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.